హాయ్ గైస్, మనం ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే అసలు నిద్రనే పట్టదు కదా. సో సేమ్ పరిస్థితి మాకు కూడా ఉందన్నమాట. టైం కరెక్ట్ వన్ థర్టీ అవుతుంది, అసలు నిద్రనే పడతలేదు అనమాట. యాక్చువల్గా మేము చపాతీలు కూడా చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. మేము తోటి కోడళ్ళం అందరం కలిసి ముగ్గురం కలిసి అయితే వెళ్దాం అనుకున్నాం మేడారంకి. సో ఫ్యామిలీతో సహా, అంటే ఓన్లీ మేమే, వాళ్ళ హస్బెండ్ వైఫ్ పిల్లలు, మేము కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్ పిల్లలు ముగ్గురు, మూడు ఫ్యామిలీస్ అయితే వెళ్దాం అనుకుని అయితే వెళ్ళినాం అనమాట. అసలు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మాకు చపాతీలు చేసుకొని పూరీలు చేసుకొని ఇక్కడ సరిపోయింది అనమాట. ఇంకా పడుకుందామంటే అస్సలు నిద్ర పట్టట్లేదు. యాక్చువల్గా త్రీ ఓ క్లాక్కి ఇక్కడ నుంచి బయలుదేరదాం అనుకున్నాం. ఇంకా అసలు వంట అసలు నిద్ర పడతలేదు అని చెప్పేసి అట్లనే మేలుకున్నాం. అప్పటి నుంచే ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి పనులు చేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. నేనైతే అందరం ఆల్మోస్ట్ అట్లనే చేసేసిన అనమాట. ఆకిలు నొక్కేసి ఆకిలు సనిపేసేసుకున్న తర్వాత ఇల్లు తుడిచి ఇల్లు నూకేసుకొని ఇల్లు తుడిచేసుకొని అలాగే కొంచెం పప్పు కూడా వేసేసిన అనమాట. పప్పు వేసేసి మేమైతే స్నానాలు చేసుకున్నాం. ఆ ఒంటి గంటకే స్నానాలు చేసేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇంకా మేము అంతా తయారయ్యి ఇంట్లో నుంచి బయలుదేరే వరకు త్రీ త్రీ థర్టీ అయితే అయ్యిందనమాట. ఫస్ట్ ఫస్ట్ మేమైతే వరంగల్ భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి యాక్చువల్గా సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. మేము ఇక్కడ త్రీ థర్టీకి బయలుదేరితే అక్కడికి కంటిన్యూగా ట్రావెల్ చేస్తే అక్కడికి వెళ్ళేసరికి అయితే సిక్స్ అయిందనమాట. Yadagiripalli to Warangal. So six ఓ క్లాక్కి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయానమాట. అప్పుడే అమ్మవారికి అయితే ఆరతిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. పొద్దు పొద్దున్నే కాబట్టి చాలా ప్రశాంతంగా మాకైతే దర్శనం అయితే అయిందనమాట. నాకేమనిపించింది అంటే ఇట్లా మార్నింగ్ రావడం వల్ల దర్శనాలు అనేవి ప్రశాంతంగా అవుతాయి, ఈజీగా తొందరగా అవుతాయి అనేది అయితే మంచిగా అర్థమైంది అనమాట. సో ఫస్ట్ ఇంకా అమ్మవారికి అయితే నేను ఇక్కడ వీడియోలు అయితే అనేది తీసేసుకున్నాను. సో ఆరతి తీసేటప్పుడు ఎలా తీస్తారో నేను వీడియో తీస్తే చూసేయండి. సో అలా అయితే ఆరతి కంప్లీట్ చేసేసుకున్నాం. చూడండి భద్రకాళి మాత ఎంత బాగున్నారో అసలు చూడడానికైతే నాకు రెండు కళ్ళు చాలా లేవు అనిపించింది. ఇంకా అందరు స్వాములే ఉన్నారనమాట మార్నింగ్ మార్నింగే. ఇంకా వాళ్ళతో పాటు మేము దర్శనం చేసుకొని బయటికి వెళ్ళాము. ఇందాక చూపించాను ఇక చెరువు ఉందనమాట అక్కడ. ఆ చెరువు చూసేసుకొని బయటికి అయితే ఇట్లా వచ్చేసినాం అనమాట. సో అక్కడ ఫొటోస్ దిగేసి అక్కడ నుంచి వెయ్యి స్తంభాల గుడికి అయితే వచ్చేసినాం అనమాట. అక్కడ నుంచి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టింది మాకు ట్రావెల్ చేయడానికి. సో ఆ టెన్ మినిట్స్లో ట్రావెల్ చేసేసుకొని వెయ్యి స్తంభాల గుడికి అయితే వచ్చేసినాం. కంపల్సరీ వరంగల్ వెళ్ళిన వాళ్ళైతే ఈ ప్లేసెస్ అయితే కంపల్సరీగా మిస్ కాకుండా చూస్తారు కదా. సో నేను కూడా అందుకని అయితే వెళ్ళినాం అనమాట. సో మాకు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అక్కడ హాఫ్ అన్ అవర్ అయితే మాకు టైం పట్టింది. ఫోటోలు దిగి అమ్మవారిని మంచి దర్శనం చేసుకొని వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ పట్టింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ సిక్స్ థర్టీ వరకు వచ్చేసినాం. సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ లోపు ఇక్కడే ఉన్నాం అనమాట వరంగల్లో వెయ్యి స్తంభాల గుడిలో.
ఇంకా ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ఇలా ఉన్నాయి బోర్డ్స్ అన్నీ. ఇంకా అవన్నీ చదువుకుంటూ నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఒకసారి మేము స్కూల్లో మాకు తీసుకొచ్చారు అనమాట టూ టూర్కి ఇట్లా తీసుకొచ్చారు. వెయ్యి రూపాయలు ఏమో తీసుకురు పర్ పర్సన్ తీసుకొని అప్పుడు తీసుకొచ్చారు అనమాట. నేను నైన్త్ క్లాస్లో ఉన్నా అప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడైతే వచ్చిన అనమాట. నా చిన్నోనితో అయితే వచ్చిన అనమాట వరంగల్కి. ఇంకా సో ఇట్లా వీడియోలు తీసుకుంటే ఫుల్ ఎంజాయ్ అయితే చేసిన అనమాట నేనైతే. సో అప్పటి కాలం కట్టడాలు కదా, సో మన పిల్లలకి చూపిస్తే కూడా వాళ్ళకి తెలుస్తుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే వీడియోలు కూడా తీసుకున్నా. చాలా వీడియోలు తీసిన, ఇదే లాంగ్ వీడియో. సో లాస్ట్ వరకు చూసేయండి, మీకు మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే శివయ్య ఉంటాడు అనమాట, శివుడు. సో లింగము, ఆ లింగమే ఇక్కడ దేవుడు అనమాట. సో ఇంకా మేమైతే దర్శనం అయితే చేసేసుకున్నాం. దర్శనం చేసేసుకొని ఇక్కడైతే చాలా ఫొటోస్ వీడియోస్ తీసేసుకున్నాం. ఈ నందిది చాలామంది తెలిసే ఉంటుంది, వర్షం సినిమాలో ఉన్న నంది ఇదే అనమాట. సో అక్కడైతే చాలా ఫొటోస్ వీడియోస్ కూడా తీసేసుకున్నాం అనమాట. కెమెరా తెచ్చినుండే మా మరిది దగ్గర కెమెరా ఉంటే ఆయన తీసుకొచ్చిండు. ఇంకా అవి ఇట్లా తోటే ఫొటోస్ అయితే మస్తు దిగినాం. ఇక మా పిల్లలందరూ గ్యాంగ్ అయితే ఫోటోలు అలా దింపుకొని మేము కూడా దిగేసి కొన్ని వీడియోస్ అయితే తీసేసుకొని ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరదామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఒక వన్ అవర్ అట్లా స్పెండ్ చేసినాం. నేనే చాలాసేపు స్పెండ్ చేసినట్టు అనిపించింది నాకు. సో ఇక్కడ ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసి నెక్స్ట్ రామప్ప టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. సో ఇక్కడ కూడా శివయ్యనే ఉంటాడు రామప్ప టెంపుల్లో. సో నేను చూసినా కాబట్టి చెప్తాను అనమాట. ఇక్కడ రామప్ప టెంపుల్కి వెళ్ళేసరికి మాకైతే నాకు తెలిసి ఎగ్జాక్ట్గా నైన్ నైన్ థర్టీ అయ్యింది అనుకుంటా. అక్కడ కూడా అసలు పీస్ఫుల్గా అసలు జనాలే లేరనమాట, తక్కువ అసలు. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కాబట్టి అసలు ఎవ్వరు రష్యే లేదు. మాకైతే అన్ని దర్శనాలు ఈజీగా ఫ్రీగా అయిపోయినాయి అనమాట. టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యి ముందుకైతే వెళ్ళాలన్నమాట. ఇక్కడ పార్క్ లెక్క ఉంది. ఇక్కడైతే వచ్చిన వాళ్ళు భోజనాలు అవన్నీ చేసుకోవచ్చు. మేము స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇక్కడైతే లంచ్ చేయడం జరిగింది. అప్పుడు నాకు బాగా గుర్తుంది, స్కూల్ నుంచి ఇటు తీసుకొచ్చారు మా టీచర్స్ వాళ్ళు. ఒక లైన్లో తీసుకొని దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత అన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి కూర్చొని తిన్నాం అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఎంట్రన్స్ ఇదైతే లోపలికి వచ్చేసినాము, గేట్ లోపలికి, గుడి లోపలికి. ఇంకా మొత్తం ఇసుకనే ఉందన్నమాట, ఇసుక ఉంది. ఇక్కడ చూడండి టెంపుల్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగా చెక్కిర్రు అంటే అంత బాగా చెప్పిర్రు. నేను చెక్కిర్రు, నేను చూపిస్తా చూడండి వీడియోలో ఎంత బాగున్నాయో. అసలు నేను అప్పుడు స్కూల్ ఏజ్లో వచ్చినప్పుడు అంత అబ్జర్వ్ చేసి చూడలే, అసలు వీడికి ఎందుకు తీసుకొచ్చిర్రా అనిపించింది నాకు అప్పుడు. బట్ ఇప్పుడు నాకు అర్థమవుతుంది అనమాట అసలు ఎందుకు తీసుకొచ్చిర్రు మన టీచర్స్ అవన్నీ అని. ఎందుకంటే దానిపైన ఎంత బాగా చెక్కిర్రు అసలు. ఇవన్నీ ఇయర్స్ బ్యాక్ కట్టినాయి కదా, శతాబ్దాల కిందల కట్టిన కట్టడాలు కాబట్టి మనకి చూపించడానికి తీసుకొచ్చిర్రు అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళి అయితే వీడియోస్ అయితే తీసేసుకొని ఇక్కడ కూడా శివయ్యనే అనమాట, లింగం ఉంటుంది. సో చూసేయండి మీరు కూడా దేవుణ్ణి అయితే. సో ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంకా ఫొటోస్ వీడియోస్ కూడా చాలా తీసేసుకున్నా. చూడండి శిల్పాలు ఎంత బాగా ఎక్కిర్రు అసలు. నాకు అప్పుడు కాలంలో ఎంత టెక్నాలజీ లేదు కదా, అయినా కానీ ఎంత బాగా ఎక్కిరో ఒకసారి చూడండి మీరే. మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది కదా. నాకు తెలిసి చూసిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. చూడండి వాళ్ళ కోసం మాత్రమే నేను చూపిస్తున్నాను అనమాట. సో చూడండి ఇంత పైన కూడా ఎంత బాగా ఎక్కిర్రో, అంత టెక్నాలజీ లేకుండానే ఎంత బాగా చేసిర్రా అనిపించింది మన వాళ్ళు అప్పటి కాలం వాళ్ళు.
సో ఇంకా ఇవైతే మంచిగా చూస్తున్నా. అసలు చూస్తుంటే క్లియర్గా ఉన్నాయి, ఎంత క్లియర్గా ఉన్నాయి తెలుసా. ఆ వీటిని చూస్తే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఏం చెప్పుదాం అనుకుంటారు, మనకి దాంట్లో ఏం మెసేజ్ ఉంది, మనకి ఏమి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటారు అనేది చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. సో అంత క్లియర్గా అయితే చెక్కడం జరిగింది. అంత క్లియర్గా ఎక్కిరంటే వాళ్ళు ఎంత టెక్నాలజీని యూజ్ చేసి ఉంటారు అనిపించింది అప్పటి కాలంలో. సో ఇప్పుడు కూడా అంత చెక్కలేరేమో అనిపిస్తుంది నాకైతే. సో చూసేయండి ఇక్కడ ఎంత బాగున్నాయో, మీకు కూడా కనిపిస్తున్నాయా. సో చూసేయండి అయితే క్లియర్గా చూస్తున్నాను అనమాట. అసలు ఎందుకు చెక్కారు, ఏమని ఉంది అని చెప్పేసి అయితే చూసేస్తున్నా ఇక్కడ కొన్ని. సో చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు కూడా చాలా నచ్చింది. ఇంకా ఆడ కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకొని బయటికి కూడా వచ్చేసినాం అనమాట. బయట అయితే ఇలా ఉంది. సో ఇక్కడ కూడా ఒక నంది అయితే ఉంది. ఆ నంది అయితే ఇది వర్షంలో నంది కాదు, అదే అనమాట. ముందు ఇందాక చూసినా కదా వెయ్యి స్తంభాల గుడి, అదే నంది. సో ఇక్కడైతే చాలా కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసేసుకొని ఇక్కడ నుంచి అయితే ఇంకా మేడారం అయితే స్టార్ట్ అయిపోయినాం. మేడారానికి మెయిన్ పర్పస్కి వచ్చినాం కదా, సో అందుకని చెప్పి ఇక్కడ నుంచి మేడారానికి అయితే వెళ్ళిపోయినాం. సో నాకైతే స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చినాయి అనమాట. అసలు మేము కూడా ఇదంతా తిరిగినాం అనమాట. అప్పుడు స్కూల్లోకి వచ్చినప్పుడు టీచర్స్ అయితే క్యూ లైన్ అయినా తీసుకెళ్తారు కదా, క్యూ లైన్లో కట్టుకొని ఇవంతా తిరుక్కుంటూ చూపించారు అనమాట. చాలా బాగా అనిపించింది అప్పుడు. సో అవే గుర్తొచ్చినాయి నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడు. నేను ఇలా చుట్టూ తిరుగుతూ వీడియోలు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటున్నప్పుడు నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడికి ముస్లిం వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇది టూరిస్ట్ ప్లేస్ కదా, ముస్లిం వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. అసలు ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం చూసిన అనమాట. నేను వాళ్ళని అబ్జర్వ్ చేసి చాలా షాక్ అయినా. అంటే మన హిందూస్ గుళ్ళలకి వాళ్ళు రావడం కానీ వాళ్ళు పూజలు చేయడం కానీ అసలు మ్యాక్సిమం ఎవ్వరు అసలు ఎంట్రన్సే రారు కదా. కాకపోతే వాళ్ళు వచ్చి ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. వాళ్ళు మన దగ్గర అట్లా నిలబడి ఫొటోస్ తీసుకుంటారు అనమాట. గుడి పక్కకి నిలబడి ఇక్కడ బయట ఇప్పుడు నేను చూసిన లొకేషన్, ఈ లొకేషన్లలో దేవుని దగ్గరికి వచ్చి నిలబడి ఫొటోస్ తీసుకోవడం అయితే చేసుకుంటున్నారు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆశ్చర్యపోయిన ఫస్ట్, తర్వాత వావ్ ఎంత బాగా అనిపించింది అని చూపిస్తాను. ఇక్కడ ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. సో ఈ వీడియోలో వచ్చేస్తారు చూడండి, కొంచెం ముందుకు ఇక్కడ చూపిస్తున్నాను. వాళ్ళు అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు అనమాట. సో నాకు బాగా అనిపించింది. సో ఇదైతే ఈక్వాలిటీకి ని నిదర్శనం అన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి మేడారం అయితే ఎంట్రన్స్ ఇచ్చేసినాం అనమాట. సో సమ్మక్క సారక్క టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ ఫస్ట్ మేమైతే వెళ్ళగానే కోడ్లు అయితే తీసుకున్నాం అనమాట. కోడ్లు అయితే కట్ చేపించేసుకున్నాను. ఇంకా ఇదైతే మెయిన్ కమాన్ సమ్మక్క సారక్కకి వెళ్ళిపోయినాం. ఇక్కడ జంపన్న వాగు అయితే వచ్చేసింది. సో ఇక్కడైతే జంపన్న వాగు చూసేసుకొని ఇక్కడ నుంచి ఇంకా మేడారం అయితే వెళ్ళిపోయినాం అనమాట. మాకు అక్కడ నుంచి మేడారానికి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో పడింది అనమాట రామప్ప నుంచి. సో అక్కడ నుంచి ట్రావెల్ చేసుకుంటూ ఇక్కడికైతే వచ్చేసినాం. సో ఫైనల్ డెస్టినేషన్ ఇదే కదా మాది. సో ఇక్కడికైతే వచ్చేసి ఇంకా కార్ దిగి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మాకు లెవెన్ లెవెన్ థర్టీ అయితే అయ్యిందనమాట. సో ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోనికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకా రెండు నెలల్లో జాతర ఉంది కదా, జనవరి ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో జాతర ఉంది కదా. సో అందుకని చెప్పేసి కన్స్ట్రక్షన్ అయితే అవుతుందన్నమాట చుట్టుపక్కల అమ్మవారికి గుడి.
గుడి అంటే గుడి, అమ్మవారికి ఏముండదు కదా, అమ్మవారు ఓపెన్ ప్లేస్లోనే ఉంటారు. కానీ ఇంకా చుట్టుపక్కల కొంచెం కన్స్ట్రక్షన్ అయితే అవుతుందన్నమాట. సో సమ్మక్క సారక్క జంపన్న పగిడిద్దరాజు వీళ్ళందరినీ అయితే మంచి ప్రశాంతంగా దర్శనాలు అయితే కంప్లీట్ అయినాయి. కొంచెం మాకు ఈడనే రష్ అనిపించింది, మరీ ఎక్కువ లేదు, కొద్దిగా రష్ అనిపించింది. ఇక్కడనే మంచిగా అయితే దర్శనం, బెల్లం కూడా తీసుకున్నాం, బంగారం కూడా తీసేసుకొని అమ్మవారికి అయితే పెట్టేసుకొని మంచి దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఇక్కడ కూడా ఈ రెండు దర్శనాలు అయితే మంచిగా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే నేను తీసేసుకున్నా. తీసేసుకొని అమ్మవారికి కూడా మంచి మొక్కేసిన అనమాట. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను అనమాట మేడారంకి. సో అప్పుడు వెళ్ళినా అంటే మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. సో అమ్మవారికి అయితే మంచిగా మొక్కుకున్నాను అనమాట. నేను అప్పుడు కోరుకున్న కోరిక నెరవేరింది. సో ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళిన. సో ఇప్పుడు కోరుకున్న కోరిక కూడా నాకు అసలు నిజంగా నెరవేరింది అనమాట. సో మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలి. అసలు నేను అసలు చాలా షాక్ అయిన ఏంటంటే ఒకటి చెప్తా నేను. యాక్చువల్గా అప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక కోరిక కోరుకున్నది ఇప్పుడు నేను చెప్పలేను. బట్ ఈ సెకండ్ టైం కోరుకున్నప్పుడు ఇప్పుడు నేను మొన్న వెళ్ళాను అనమాట, లాస్ట్ వీక్ సండే వెళ్ళినాము. ఇదైతే ఈ వీక్ పెడుతున్న వీడియో. సో నాకేం నెరవేరిందంటే నేను అమ్మ నాకు జాబ్ రావాలి అని చెప్పేసి అనుకున్నా. నేను మేడారం నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే నాకైతే కాల్ వచ్చింది అనమాట, ఇక్కడ ఇంటర్వ్యూస్ ఉన్నాయని చెప్పేసి. ఇంకా నేనైతే ఆడికని వెళ్తే వేరే దగ్గర ఇంటర్వ్యూ తీసేసుకున్నా చేసేసుకున్నా. నాకైతే జాబ్ వచ్చింది. అసలు టూ డేసే పట్టింది నాకు టైం. టూ డేస్లో నిజంగా జాబ్ వచ్చింది. అసలు నేను షాక్ అయినా, అసలు ఇన్ని రోజుల నుంచి ట్రై చేస్తే నాకు రాలేదు. బట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి రాగానే నాకైతే జాబ్ వచ్చిందని చెప్పి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో నిజంగా అమ్మ ఉంది అనిపించింది. ఇంకా సో అక్కడ నుంచి అయితే ఇంకా దర్శనాలు కంప్లీట్ చేసేసుకున్నాక మేము చెట్ల కిందకి వచ్చేసి చెట్టు కింద మంచిగా చికెన్ మటన్ వండుకేసుకొని ఆల్రెడీ మేము చపాతీలు పూరీలు చేసుకొని పోయినాం అనమాట. వీటితో మంచిగా తిన్నాం. అట్లనే బగారా రైస్ కూడా చేసుకొని పిల్లలకు తినిపించి మేము కూడా తినిపించి ఇక మంచి ఒక టైం స్పెండ్ అయితే చేసినాం అనమాట. ఆడ five to six o'clock వరకు ఉన్నాం. మంచిగా టైం స్పెండ్ చేసి ఇంటికి అయితే రిటర్న్ అయినాం. సో వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe. Thank you for watching. Bye.